ఎన్నోసార్లు సైతానలా దరిమాడు మనల్ని అక్రోరం రోగంలాగా పాప ఇది చిన్నపిల్ల ఆడుకుంటా ఉంది నీటి బావలు అర్థం కాల అదిగా వచ్చేసింది చిక్కావరా నువ్వు చిక్కావురా అన్నట్లు చిక్కావమ్మ నువ్వు వచ్చేసింది అర్థం కాల మళ్ళీ నీళ్ళల్లో పడుతుంది ఆయన వదిలిపెట్టదు సైతాన్గా ఎన్నో సార్లు అలా తరమబడ్డాం ఎన్నో రకాల శ్రమల ద్వారా సమస్యల ద్వారా శోధనల ద్వారా ఎటుభావాల అర్థం కాల దారిద్రం అర్థం కాల్లా మూలుగుతూ దుఃఖంతో తిరుగుతూ శత్రువు చేత శోధించబడ్డాం ఇక బ్రతుకుతామన్న నిరీక్షణ లేని పరిస్థితులు ఎన్నోసార్లు మన జీవితాల్లో ఎదురైనాయి ఇంక అయిపోయింది మన పని ఇంక జీవితం ముగించటమే వాడి సమీపానికి వెళ్ళిపోయాం చిక్కిపోయాం బయటపడాలనే ప్రయాస తప్పించుకోవాలి ఏ ఆదరణ లేదు ఎవరు పట్టించుకోలేదు గాయపరచబడ్డాం శత్రువు చేత ఇప్పుడు చూడండి ఇప్పుడు చూడండి ఇక ఇక ఇప్పుడు వెనక బరిగెత్తి చూడండి అయిపోయింది ఇంక వెళ్ళిపోతుంది ఇది ఎందుకో తెలుసా అద్దుగో వెనక దేవునికి స్తోత్రం కలుగును గాక అద్దుగో ఇకరిగెత్తు ఇక వరిగెత్తురా అద్దుగో అలాగొచ్చాడు మనకి ఎన్నో సందర్భాల్లో మహాపరాక్రమశాలి స్తోత్రం అదు అదుగా నేనున్నాను రా నీకు కథమా వాడు ఏం చేస్తాడు ఆ గాయాలు కట్టాడండి శత్రువు చేసిన గాయాలు కట్టి మాతృవాడు